దీప కార్తీక్ దగ్గరికి వచ్చి డాక్టర్ ఏమన్నారు కార్తీక్ బాబు అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే బాధపడుతూ డబ్బులు కట్టలేకపోతే పాపని హాస్పిటల్లోంచి తీసుకెళ్ళిపోమన్నారు దీప అని చెప్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక దీప అయితే సరే పదండి కార్తీక్ బాబు, మనం కనిపించకపోతే డబ్బులు కట్టలేక పాపను వదిలేసి వెళ్ళిపోయారంటారు, మనం శౌర్యని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం కార్తీక్ బాబు అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఎక్కడికి దీప అంటుంటే మనుషులుగా మనం చేయాల్సిన ప్రయత్నాలన్నీ అయిపోయినాయి కార్తీక్ బాబు, ఇక మనకు సహాయం చేయాల్సింది ఆ దేవుడే, మన కూతుర్ని కాపాడమని ఆ దేవుణ్ణి అడుగుదాం పదండి అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నా వల్ల కావడం లేదు దీప, నేను శౌర్య ముఖం చూడలేను, తనకి సమాధానం చెప్పలేను అని బాధపడుతూ ఉంటాడు. ఇక దీప అయితే నా మెదడంతా మొద్దుబారిపోయింది కార్తీక్ బాబు, నాకేమీ తెలియడం లేదు, మీరు రాకపోతే తనకి నేను సమాధానం చెప్పలేను, మా ఇద్దరిని ఎక్కడైనా గుడికి తీసుకెళ్ళండి అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే మనం మొక్కుకున్న దేవుళ్ళంతా మనకు అన్యాయం చేశారు దీప, మనుషుల్లాగే నిర్దాక్షిణ్యంగా వదిలేశాడు అని బాధపడుతూ ఉంటాడు. ఇక రండి కార్తీక్ బాబు అని దీప చెప్పడంతో ఇక కార్తీక్ అయితే బాధపడుతూ శౌర్య అడిగితే ఏం చెప్పాలి దీప అని అడుగుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదని, తనకి ఏ పరీక్షలు చేయాల్సిన అవసరం లేదని చెప్పండి కార్తీక్ బాబు, కానీ నాకు ఒక మాట ఇవ్వండి, మీరు శౌర్య ముందు ఏడవకూడదు, మీ కంట్లో కన్నీరు శౌర్య చూడకూడదు, నవ్వుతూ పలకరించండి, ఆ మాట ఇవ్వండి చాలు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి శౌర్య గదిలోకి వెళ్ళేసరికి అక్కడ శౌర్య కనిపించదు. ఇక ఇద్దరు కంగారు పడిపోతూ గదంతా వెతుకుతూ ఉంటారు. ఇక దీప కంగారు పడిపోతూ మనం ఆపరేషన్కి డబ్బులు కట్టలేదని శౌర్యని ఏమైనా బయటికి పంపించేశారా కార్తీక్ బాబు అని భయపడిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే కోపంతో వీళ్ళు అసలు మనుషులేనా అని అరుచుకుంటూ బయటకు వచ్చేసరికి ఇక అక్కడికి నర్సు వచ్చి మీరు పాపను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి దీప చేతిలో శౌర్య గాజులు కమ్మలు దండా పెడుతూ ఉంటుంది. ఇక అవి చూడగానే భయపడిపోయిన దీప అయితే ఇవన్నీ ఎందుకు తీశారు అని అడుగుతూ ఉంటుంది. ఇక నర్స్ అయితే ఆపరేషన్ చేసేటప్పుడు ఒంటి మీద ఎలాంటి వస్తువులు ఉండకూడదండి అని చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయిన కార్తీక్ అయితే ఆపరేషనా అంటుంటాడు. ఇక దీప అయితే ఎవరికి అంటుంటే ఎవరికేంటండి మీ పాపకే, ఇప్పుడు తను ఆపరేషన్ థియేటర్లో ఉంది అని చెప్పగానే ఇక ఒక్కసారిగా కార్తీక్ దీప అయితే షాక్ అయిపోతూ ఉంటారు. మరి డబ్బులు అనగానే ఇక నర్స్ అయితే కట్టేశారు కదండి, ఏమైంది మీకు అని అంటుంటే ఇక కార్తీక్ అయితే కట్టేశారా ఎవరు అని ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో డాక్టర్ అక్కడికి వచ్చి నువ్వు చాలా గ్రేట్ కార్తీక్, పాపకి ఆపరేషన్ కోసం డబ్బులు ఎక్కడ కట్టలేకపోతావో, ఆపరేషన్ ఎక్కడ ఆగిపోతుందో అని నేను చాలా కంగారు పడ్డాను, కానీ చివరి నిమిషంలో డబ్బులు మొత్తం కట్టేశావు, స్పెషలిస్ట్ డాక్టర్ లోపలున్నాడు, ఆపరేషన్కి టైం అవుతుంది, ధైర్యంగా ఉండండి కార్తీక్, శౌరికి ఏం కాదు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దీప అయితే ఆశ్చర్యపోతూ ఆపరేషన్కి డబ్బులు ఎవరు కట్టారు కార్తీక్ బాబు అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అదే నాకు అర్థం కావడం లేదు దీప, పద రిసెప్షన్లో కనుక్కుందామని చెప్పి ఇద్దరు రిసెప్షన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.